హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Hyderabad Properties. మీకు ఇప్పుడు వచ్చేసి ఓపెన్ ప్లాట్ చూపిస్తున్నాను. వెస్ట్ ఫేసింగ్లో ఉంది, 100 గజాలు, రెడీ టు కన్స్ట్రక్షన్. తీసుకొని కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. మనకు చూసుకున్నట్టయితే ఇది మెయిన్ రోడ్డు. మెయిన్ రోడ్ నుంచి మనకు సెకండ్ బిట్టు ఈ ప్లాట్ అనేది. మెయిన్ రోడ్ నుంచి సెకండ్ బిట్టు మనకు 100 గజాలు ఉందండి. ఫస్ట్ కమర్షియల్, దాని తర్వాత మనకి ఇది బిట్టు. మనకి ఇక్కడ ఇగో ఈ రాయి ఉంది కదా, ఇక్కడ రాయి నుంచి ఇక్కడ ఈ గోడ వరకు, బ్యాక్ సైడ్లో కూడా సేమ్ అట్లనే వస్తుంది. మనకు 1850 డైమెన్షను. ఇది ఫుల్ Lrs paid చేసి ఉంది. మనకు ప్లాట్ మీద కూడా లోన్ వస్తుంది. మనకు ఉప్పల్ మెట్రో నుంచి జస్ట్ 6 కిలోమీటర్స్ ఉంటుంది, 6 to 7 kilometres. మనకి ఇది లొకేషన్ వచ్చేసి కాచవాని సింగారం, పోచారం మున్సిపాలిటీ. ఇప్పుడు మున్సిపాలిటీ డిక్లేర్ అయిపోయింది. మనకి ఇక్కడ ఇది ప్రజెంట్గా వచ్చేసి 35,000 అండి. ఇది రేట్ వచ్చేసి 35,000 చెప్తున్నాడు. స్మాల్ నెగోషియబుల్ ఉంటుంది సిట్టింగ్లో. మనకి ప్లాట్ లొకేషన్ నుంచి వరంగల్ హైవేకి జస్ట్ 2 కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. నారపల్లికి వెళ్ళిపోవచ్చు. నారపల్లి మనకు దివ్యనగర్, నల్ల నరసింహారెడ్డి కాలేజ్ నుంచి రూట్ని కూడా రావచ్చు. మనకు బ్యాక్ సైడ్ ఇక్కడ వరకు వస్తుంది. 1850 డైమెన్షన్స్తో ఉంది, 100 గజాలు, వెస్ట్ ఫేసు. మనకు అంత ఫుల్ డెవలపింగ్ ఏరియానే. బ్యాక్ సైడ్ ఇక్కడ ఈ రాయం అనమాట, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు వస్తుంది. ఈ ప్లాట్ విజిట్ చేయాలనుకుంటే నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్కి కాల్ చేయండి, నేను చూపిస్తాను. మనకి ప్లాట్ అయితే తీసి అయితే ఇప్పుడు ప్రజెంట్గా తీసి పెట్టుకోవచ్చు కూడా. మనం తర్వాత కన్స్ట్రక్షన్ చేసుకోవాలంటే కూడా ఇప్పుడు కూడా ప్రజెంట్ కూడా చేసుకోవచ్చు. కన్స్ట్రక్షన్ అయితే ప్రజెంట్గా మనకు రోడ్డుకు దగ్గర కావాలి, ఇప్పుడు కాకపోయినా రేపటి నాడు కన్స్ట్రక్షన్ చేసుకోవాలంటే కూడా చేసుకోవచ్చు. ప్లాట్ ఏంటంటే అప్పుడు రేట్ అనేది పెరిగిపోతుంది. ఇప్పుడు రేట్ అనేది పెరుగుతుంది కాబట్టి ఈ టైంలో తీసుకుంటే మనకు సిట్టింగ్లో కూడా స్మాల్ నెగోషియబుల్ ఉంటుంది. 35,000 మెయిన్ రోడ్ నుంచి మనకు సెకండ్ బిట్టు. మనకు రేపటి మనకి ఏంటంటే కింద ఒక షటర్ కూడా వేసుకొని పైన 2 BHK semi commercial type అయితే యూజ్ అవుతుంది. ఇది ఫ్రంట్ వచ్చేసి 30 ఫీట్ రోడ్డు. ఇది ప్లాట్. ఇది ప్లాట్. ఓకే అండి, thank you. Please subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.